telangana వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వడదెబ్బతో ఆరుగురు అయితే చనిపోయారు. అవును, telangana లో మనం చూసుకున్నట్లయితే వడదెబ్బతో ఆరుగురు అయితే చనిపోయారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనకి నిన్న అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఆయా జిల్లాల్లో ఆరుగురు మృత్యువాత అయితే పడ్డారు. భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చెందిన దెబ్బట సంపత్, నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన జిడుగు సత్యం, సూర్యాపేట జిల్లా మునగాకు చెందిన మునగాలకు చెందిన తొండల సత్యం, మెదక్ జిల్లా శివంపేటకు చెందిన కాలకంటి లక్ష్మి, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్కు చెందిన మస్కాపూర్ ఇస్తారి, రాజన్న సిరిసిల్ల జిల్లా నేత కార్మికుడు బేతి కృష్ణయ్య వడదెబ్బ బారిన పడి చనిపోవడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్రంలో భిన్న వాతావరణం అయితే ఉంటుంది. అప్పటికప్పుడే భారీ వర్షాలు అయితే వచ్చేస్తున్నాయి, అప్పటికప్పుడే భారీ ఎండలు వడదెబ్బలు అయితే తగులుతున్నాయి. సో ఈ విధంగా నిన్న ఆరుగురు అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.